దివ్యాంగుల పింఛన్దారులలో అనర్హులు కుప్పలు తెప్పలుగా బయటపడుతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనర్హులకు పింఛన్లు మంజూరైనట్లు బట్టబయలవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 7.86 లక్షల మంది దివ్యాంగుల కేటగిరీ పింఛన్లు పొందుతున్నారు. 175 నియోజకవర్గాల్లోనూ ఇప్పటి వరకు 4.76 లక్షల పింఛన్లను అధికారులు తనిఖీ చేయగా దాదాపు లక్ష మంది అనర్హులని తేలింది. జగన్ నియోజకవర్గం పులివెందులలో బోగస్ పింఛన్లు ఎక్కువగా మంజూరైనట్లు బయటపడింది. బోగస్ దివ్యాంగ పింఛన్లు 100 లోపు ఉన్న నియోజకవర్గాలు 9 అని వెల్లడైంది. కాకినాడ సిటీ పరిధిలో అత్యల్పంగా 19 బోగస్ పింఛన్లు ఉన్నట్లు గుర్తించారు. విశాఖ దక్షిణంలో 39, తాడికొండలో 55, విశాఖ ఉత్తరంలో 57, నిడదవోలులో 58, విశాఖ తూర్పులో 71, అద్దంకిలో 78, విజయవాడ పశ్చిమంలో 83, విజయవాడ సెంట్రల్లో 88 మంది అనర్హుల పింఛన్లు పొందుతున్నట్లు బయటపడింది. 1000 నుంచి 1300 వరకు బోగస్ పింఛన్లు ఉన్న నియోజకవర్గాలు 13 అని తేలింది. 88 నియోజకవర్గాల్లో 500 నుంచి 970 మంది వరకు అనర్హులకు పింఛన్లు మంజూరయ్యాయి. మిగతా 59 స్థానాల్లో 100 నుంచి 500 మధ్యలో బోగస్ పింఛన్లు ఉన్నట్లు బయటపడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 7.86 లక్షల మంది దివ్యాంగ కేటగిరీ పింఛన్దారులలో 5.10 లక్షల మందికి సదరం ధృవీకరణ పత్రాల తనిఖీకి రావాలంటూ అధికారులు నోటీసులు జారీ చేశారు. వీరిలో 4.76 లక్షల మంది వైద్యుల ముందు హాజరయ్యారు. మిగిలిన వారికి మరోమారు నోటీసులు జారీ చేసి అప్పటికీ హాజరు కాకపోతే తదుపరి చర్యలు తీసుకోనున్నారు.